పరిణితి చెందిన పవన్ కళ్యాణ్. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, పవన్ కళ్యాణ్ గారు ఓ 10 సంవత్సరాలు అవుతుంది జనసేన పార్టీ స్థాపించి. అప్పటి నుంచి మొన్న ఏపీ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు ఆయన ఎలా అంటే ఉర్రూతలూక్కుంటా మాట్లాడిన సందర్భం ఉంది. జగన్ని పాతాళానికి తొక్కేస్తా, అది తొక్కేస్తా, ఇది తొక్కేస్తా, ఎవడ్రా వాడు, అది ఇది అని చెప్పేసి కాంట్రవర్సీ డైలాగులతో హల్చల్ చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి ఏపీ రాజకీయాల్లో కూటమి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా పదవి తీసుకొని, కొన్ని శాఖలు తీసుకొని, కీలకమైన శాఖలు కొన్ని తీసుకొని ఎంత పరిణితి చెందిందంటే, అంతకుముందు అంతగా రెచ్చిపోయినా, అంతగా ఊగి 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 మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన పరిపాలన ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆయన శాఖల మీద తీసుకుంటున్న పట్టు, అధికారులతో సమీక్ష, హుందాతనం, ఒక పదవి వచ్చిన తర్వాత ఒక నాయకుడు ఎలా ఉండాలి అని చెప్పుకోవాలంటే నిజంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని చూసి మనం చాలా నేర్చుకోవాల్సింది ఉంది. అంత హుందాగా ప్రవర్తిస్తున్నాడు అనమాట. రాబోయే రోజుల్లో ఇంకా ఈ 4-5 సంవత్సరాలు ఆయన పదవకాలం ఉంటుంది. ఈ 4-5 సంవత్సరాల్లో ఆయన ఎలా తయారు కాబోతున్నాడు అంటే, ఈయన ఉప ముఖ్యమంత్రే కాదు, ముఖ్యమంత్రిగా కూడా ప్రజలకి న్యాయం చేయగలడు అనే స్థాయికి పవన్ కళ్యాణ్ రాబోయే రోజుల్లో ఎదుగుతున్నాడు. ఖచ్చితంగా ఇది మనం హర్షించదగ్గ విషయం. ఎందుకంటే కొంతమంది నాయకులు ఎలక్షన్ ముందు ఎలా ఉంటారో ఎలక్షన్ తర్వాత ఒక పదవి వచ్చిన తర్వాత కూడా అలాగే ప్రవర్తిస్తుంటారు, ఇష్టానుసారంగా మాట్లాడుతుంటారు, ఇతర నాయకుల్ని బూతులు తిడుతుంటారు, ఇష్టానుసారంగా మాట్లాడి పలసనైతుంటారు అనమాట. ఒక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక నాయకుడిని మాట్లాడే మాటలు ముద్దుగా ఉంటాయి, అవి తిట్టినా కూడా ముద్దుగానే ఉంటాయి. కానీ అధికార పక్షంలో ఉండి ప్రతిపక్షం వాళ్ళని తిడితే మాత్రం అది చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది. అది తెలంగాణ రాజకీయాలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా డిస్కషన్ చేసుకుందాం. కానీ ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆయన హుందాతనంగా ప్రవర్తిస్తూ ఆయన పదవికి నిజంగా హుందాతనం తెప్పిస్తూ ఆయన శాఖల మీద చూపిస్తున్న శ్రద్ధ, ఏపీ మీద ఆయన చూపిస్తున్న శ్రద్ధ, ఆయన మాట్లాడే విధానం అంతకు ముందుకి ఇప్పటికీ ఎంత తేడా వచ్చిందనేది మనం పరిశీలిస్తే తెలుసుద్ది. ఈ విషయంలో మాత్రం పవన్ కళ్యాణ్ గారిని నిజంగా మనం అభినందించాలి. పరిణితి చెందిన పవన్ కళ్యాణ్గా ఎదిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు రాబోయే భవిష్యత్తులో ఖచ్చితంగా ముఖ్యమంత్రి పదవికి కూడా అర్హులని, ఆయన ఆ పదవికి న్యాయం చేయగలడన్న ఉద్దేశం ఇప్పుడు ప్రజల్లో కలుగుతుంది కనుక ఆయన ఈ రాజకీయ పార్టీలో కానీ ఏపీ ప్రభుత్వంలో కానీ అంచెలంచెలుగా ఎదిగి మంచి ప్రజలకి మంచి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మీ శ్రీనివాస్ రాథోడ్.